హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న మంగళవారం రోజు, అంటే నాగుల పంచమి రోజు అని వ్లాగ్ అనమాట. ఇది మార్నింగ్ అయితే ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశానండి. నేనైతే 6కి అట్లా లేచేసాను. ఇంకా లేచి రైస్ అయితే కడిగి పక్కన పెట్టేశాను. ఇంకా ఆ లోపు అయితే కొంచెం సింక్లో గిన్నెలు ఉంటే అవన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే చాలా విషయాలు అయితే మాట్లాడాలనుకుంటున్నాను, కాబట్టి వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అండ్ ఇప్పుడైతే మార్నింగ్ 6 అట్లా అవుతుందండి. ఆ టైంకి అయితే లేచి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను కదా. ఇంకా పిల్లలు అయితే లేచారు. వాళ్ళు ఏంటంటే ఇంక ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎర్లీగానే లేస్తున్నారు రోజు కంటే కూడా. ఇంకా మార్నింగ్ లేవంగానే నేను రైస్ కడిగి నానపెట్టాను అనమాట. ఇప్పుడైతే ఏం చేశానంటే వాటర్ ఎక్కువ పెట్టాను అనమాట. ఇంకా మళ్ళీ వాటర్ ఎక్కువ పెడితే ఇంకా మెత్తగా అయిపోతుంది రైస్ అని చెప్పేసి కొన్ని వాటర్ అయితే పడబోసి ఇంక ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. అండ్ ఈరోజు కర్రీ వచ్చేసి పెసరపప్పు చారులాగా చేద్దాం అనుకుంటున్నాను. నార్మల్గా అయితే మా ఇంట్లో పెసరపప్పు చాలా తక్కువ వాడేది, కానీ ఈ మధ్యలో ఏంటంటే మరి ఎప్పుడు వెజిటేబుల్స్ అయినా అప్పుడప్పుడు ఇలా పప్పులు కూడా వాడాలి అని చెప్పేసి ఇంకా పప్పులు వాడుతున్నాను అనమాట. వారానికి ఒకసారి కందిపప్పు అయితే ఖచ్చితంగా మనం సాంబార్ అయితే చేస్తాను కదా. ఇంకా ఒక వారం అంటే ఒక వారంలో ఒకరోజు ఇలా ఇంకా వేరే పప్పు ఏదైనా కందిపప్పు, పెసరపప్పు, అంటే కందిపప్పు కాకుండా ఇట్లా ఏమైనా చేద్దాము అనుకుంటున్నాను అనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా పప్పు అయితే కుక్కర్లో వేస్తున్నాను, తొందరగా అయిపోతుంది అని చెప్పేసి. నేనైతే సాంబార్ కాదు కానీ సాంబార్ లాగా చేస్తాను, కొంచెం పలచగా చేస్తాను. పెసరపప్పు అంటే కొంచెం ముద్దగా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, అండ్ పలక పలకగా ఉండేటట్టు ఉంటే అట్లా కూడా నాకు ఇష్టమే. కానీ మా పిల్లలు మా వారు అట్లా తినరనమాట. అండ్ పక్కనైతే చాలా డిస్టర్బెన్స్గా ఉందండి, మీరు అవి ఏమి పట్టించుకోకుండా నేను చెప్పేది మాత్రమే వింటూ ఉండండి. అండ్ ఇప్పుడైతే ఇంకా టైం తొందరగానే లేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా టైం అయితే 6 అయింది. ఆ టైంకి లేచాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి 6:30 అట్లా అవుతుంది. కుక్కర్లో పప్పు వేసి తొందరనే అయిపోతుంది తెలుసు కదా, ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకొక చిన్న కుక్కర్ ఉందండి. ఆ చిన్న కుక్కర్ అయితే విజిల్ పని చేయట్లేదు, అంటే విజిల్ రావట్లేదు. దాంతోనే అది అసలు వాడనే వాడట్లేదు 1 ఇయర్ నుండి. ఇంకొక పెద్ద కుక్కర్ ఉంది 5 లీటర్స్ ఏమో, అది కూడా వాడట్లేదు. అదేమో కింద పడిపోవడం వల్ల ఇంకా మూత అయితే పట్టట్లేదు అనమాట. ఒకవేళ మనం బలవంతంగా పట్టించినా కూడా అది కుక్కర్ పేలిపోయే అవకాశం ఉందంట. అందుకని ఇంకా అది అస్సలు వాడట్లేదు, పక్కన పెట్టేశాను. వేరే బయట ఏదైనా సామాన్కి వేసేసి దానికి బదులు వేరే ఏదైనా కొనుక్కుందామని అట్లనే పెట్టించాను అనమాట. ఆ తర్వాత ఈ కుక్కర్ తీసుకున్నాను ప్రజెంట్ వచ్చేసి. అయితే చిన్న కుక్కర్ బాగానే ఉంది. ఆ చిన్న కుక్కర్ తెలుసా అండి, మా ఫస్ట్ టైం నేను మా అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు నాకు మా అమ్మ ఎందుకో దేనికో ఇచ్చింది, పిల్లలకో ఏమో ఇస్తే ఆ డబ్బులతో నేను కొనుక్కున్నాను కుక్కరు. అది నాకు చాలా మెమరీ, అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఫస్ట్ టైం నాకు మ్యారేజ్ అయిన తర్వాత నేను కొనుక్కున్న వస్తువు అది.
అందుకని దానికి విజిల్ పాడైనా ఏదైనా దాన్ని పక్కన పెట్టకుండా మంచిగా పక్కన దాచుకున్నాను అనమాట. ఆ కుక్కర్ అంటే చాలా ఇష్టము. ఆ కుక్కర్ తీసుకొని కూడా ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అంటే దాదాపు 13 సంవత్సరాలు ఏమో అవుతుంది, 12 13 అవుతుంది, 13 అవుతుంది అనుకుంటా. 13 సంవత్సరాల క్రితం తీసుకున్నా అది. మా అమ్మ ఇచ్చిన డబ్బులతో తీసుకున్నాను. అంటే ఫస్ట్ టైం ఎందుకో ఇచ్చింది ఆ డబ్బులు కూడా నాకు గుర్తుకులేదు. వెళ్ళేటప్పుడు ఏమో అట్లా చేతిలో పెట్టింది అనమాట పిల్లలకి. ఆ డబ్బులు నేను వేస్ట్ చేయకుండా అట్లా తీసుకున్నాను అనమాట. అది బాగా గుర్తుంది. అండ్ ఇప్పుడైతే కొంచెం ఇంకా మనం కందిపప్పు లాగానే ఇంకా నేను ఫస్ట్ తాలింపు ఏం పెట్టట్లేదు. పప్పు వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ 2 టమాటాలు, ఇంకా ఆయిల్, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి కొంచెం నీళ్ళు వేసేసి ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను. అండ్ తర్వాత కొంచెం చింతపండు నానబెట్టేసి పులుసు వేసుకొని ఇంకా సాంబార్ లాగా చేస్తాను. అండ్ ఇట్లా చాలా రోజులైంది చేయక. ఇంకా నేనేంటంటే సాయంత్రం వరకు సరిపోయింది కదా, మళ్ళీ వంట చేసే పని లేకుండా, అంటే ఈవినింగ్ టైం నైట్ టైంలో ఏంటంటే మళ్ళీ ఇంటికి వచ్చి కర్రీ చేయాలంటే చాలా అసలు నాకు కుదరట్లేదు అనమాట. టైం చాలా బిజీ బిజీ అయిపోయిందండి. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో కానీ అసలు ఒక్క నిమిషం కూడా నేను వేస్ట్ చేయట్లేదండి. మార్నింగ్ ఇంట్లో అంటే లేవంగానే ఇంట్లో పనులు స్టార్ట్ చేస్తున్నానా, మార్నింగ్ 9, 9:30 వరకు ఇంట్లో పనులే సరిపోతాయి. ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ నేను నా యూట్యూబ్ కోసం టైం కేటాయిస్తాను. 10కి మళ్ళీ షాప్కి వచ్చాను అనుకోండి, 10 నుండి 2:30, 3 వరకు నేను స్టిచ్చింగ్ చేస్తూనే ఉంటాను, కటింగ్, స్టిచ్చింగ్ నాన్ స్టాప్గా. మళ్ళీ 3కో 2:30కో ఇంటికి వచ్చాను అనుకోండి, మళ్ళీ పిల్లలు వచ్చేంత వరకు 4:30 వరకు ఉండి 4:30కో 4కో షాప్కి వెళ్తాను. మళ్ళీ షాప్ అంటే ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేను ఖాళీగా ఏమి ఉండను. ఇంకా ఇంట్లో ఏమైనా పెండింగ్ పనులు ఉంటాయి అంటే మళ్ళీ సింక్లో గిన్నెలు ఏమన్నా ఉంటే అవి కడిగేసుకొని, ఇంకేదన్నా మనకి అవసరమైతే ఆ పనులన్నీ చేసేసుకొని, ఇంకా అన్నం తిని కొంచెం టీ పెట్టుకొని టీ తాగేసి ఇంకా పిల్లలు వచ్చేంత వరకు అట్లా వండేసి ఇంకా 4, 4:30కి అట్లా నేను మళ్ళీ షాప్కి అయితే బయలుదేరుతాను అనమాట. మళ్ళీ షాప్కి వెళ్ళిన తర్వాత యథావిధిగా మళ్ళీ పని ఉంటుంది కదండి, స్టిచ్చింగ్ కానీ ఇంకా స్టిచ్చింగ్ చేసేసుకొని 8:30కి అట్లా ఇంటికి వచ్చి మళ్ళీ వంట చేసుకొని మళ్ళీ తిని పడుకునేసరికి మాకు 11, 11:30 అవుతుంది. ఒక్కొక్కసారి 12 కూడా అవుతుంది అనమాట. అట్లా ఉంటుంది. అసలు ఎంత అంటే చాలా బిజీ బిజీ అయిపోతుంది అనమాట. కానీ లైఫ్ ఇంత బిజీ బిజీ అవుతే సంతోషమే, కానీ అంత బిజీతో పాటు మనకి మనీ కూడా చాలా ఎక్కువ ఇంక్రీజ్ అవుతూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ ఎలా వచ్చినాయి అలా అయిపోతూ ఉంటే మాత్రం మనం ఎంత కష్టపడినా వేస్టే అనిపిస్తుంది. ప్రజెంట్ నా సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే కొన్ని మేము చేసిన ఏమంటారు కొన్ని కొన్ని కారణాల వల్ల మనీ అనేది ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నాయి అనమాట. అంటే వాటికి కట్టేయడానికి అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట. దానివల్ల కొంచెం అడ్జస్ట్ అవ్వట్లేదు, కానీ కష్టపడుతున్నాను నేనైతే. నాతో పాటు మా వారు కూడా ఇద్దరం కూడా కష్టపడుతున్నాము. అండ్ ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టేశాను కదా, ఇంకా టీ అయితే పెట్టాను. ఫస్ట్ మా వారికి టీ అయితే ఇచ్చేసేయాలి. టీ ఇస్తే ఇంకా కాసేపు కూల్గా ఉంటారు. అండ్ పాలైతే ఇంకా ఏమంటారు, వాటర్ ఏం వేయకుండా నేను మరిగిస్తాను నైట్. ఎందుకంటే పెరుగు తోడు పెడతాను కాబట్టి మళ్ళీ వాటర్ ఏమి వేయను. టీ పెట్టుకునేటప్పుడే కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తాను అనమాట. మరీ చిక్కటి పాలు చాయ్ కూడా తాగకూడదు, కొంచెం వాటర్ వేసి తాగాలి. ఇంక ఇప్పుడైతే ఇంకా వంట అయితే చేస్తున్నాను కదా. ఇంకా మా వారైతే పిల్లలకి కొన్ని బుక్స్ మొన్న రాలేదు, ఆ బుక్స్ ఇప్పుడు వస్తే వాటికైతే కవర్స్ అయితే వేస్తున్నారనమాట. ఇంకా మా వారు కూడా బిజీనే అనమాట. అండ్ ఈ మధ్యలో అసలు కొత్త కస్టమర్స్ కూడా చాలామంది వస్తున్నారండి. దానికి హ్యాపీనే, కానీ చెప్పాను కదండి కొంచెం ఏంటంటే వర్క్ చేయలేకపోతున్నాను ఎక్కువగా. దానివల్ల నాకు ఇంకా ముందే హెడేక్ కదండి, హెడేక్ వల్ల ఏంటంటే వర్క్ ఎక్కువ వస్తూ ఉంటే ఆ టెన్షను, ఇటు స్టిచ్చింగ్ చేయడానికి ఆ టెన్షను, చాలా ఇంకా ప్రెషర్ అనేది ఎక్కువ అయిపోతుంది. మా వారేమో లేటుగా ఇస్తా అని చెప్పు, అలా చెప్పు, ఇలా చెప్పు అంటున్నారు. వచ్చిన వాటినేమో వదులుకోలేకపోతున్నాము. అలా అని టైంకి ఇవ్వాలి కదా ఖచ్చితంగా వాళ్ళకి. అట్లా నాకు వర్క్ ఎక్కువ అనిపిస్తుంది. ఇలానే ఉండాలి, ఇలా ఎప్పటికీ కంటిన్యూ అయితే బాగుండేది అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం డల్ అవుతూ ఉంటుందండి. మనం జెన్యున్గా మాట్లాడాలి అంటే ఒక్కొక్కసారి మాత్రం డల్ అయిపోతుంది. నేను మొన్న సమ్మర్ నుండి, అంటే సమ్మర్ అయిపోయిన తర్వాత, సమ్మర్ అయిపోయిన తర్వాత కాదండి, ఊరు నుండి వచ్చిన తర్వాత సమ్మర్లో ఎప్పుడు అంటే జూను, జూలైలో ఈ 2 మంత్స్లో కొంచెం తక్కువనే ఉండండి. జూలైలో కూడా బాగానే ఉండే. జూలై మధ్య నుండి 15th నుండి అయితే ఇక ఫుల్ వర్క్ అయితే అయింది. ఒక నెల రోజులు మాత్రం ఇంకా రోజు 2 బ్లౌజులు, ఒక బ్లౌజు అన్నట్టుగానే ఉండేనండి. కొంచెం వర్క్ తక్కువగా ఉండే నాకు. ఆ టైంలో మీకు చెప్పాను కదా, షాప్ ఇటు పెడదామా అటు పెడదామా, షాప్ తీద్దామా, వేరే కాడ పెడదామా, అక్కడ పెడదామా, ఇక్కడ పెడదామా అని మస్తు సెర్చ్ చేశాను. నేను చెప్పాను కదా షాప్ చేంజ్ చేయాలనుకుంటున్నాను, ఇల్లు చేంజ్ చేయాలనుకుంటున్నాను అని. ఒక్క నెల నాకు కొంచెం వర్క్ ఎక్కువగా రాకపోవడం వల్ల నా మైండ్ సెట్ అనేది ఎన్ని విధాలుగా ఆలోచించింది అంటే ఏది చేయాలో అర్థం కాక నెల నెల రెండు నెలల లోపు మైండ్ చాలా డిస్టర్బ్ అయిపోయిందండి. నిజం చెప్పాలంటే అంటే వర్క్ ఎప్పటికి వస్తుందా అంటే కూడా కాదు కదా, కానీ అది మనం అన్నీ అనుకోవాలి ముందే. కానీ నాకు ఒక నెల రోజులు కొంచెం డల్గా అయిపోయేసరికి చాలా ఫీల్ అయిపోయాను. మెంటల్ టెన్షన్ ఎక్కువ అయిపోయిందనమాట. ఏంటి రావట్లేదు రావట్లేదు అని. అంటే అలా అని చెప్పేసి నేను ఖాళీగా ఏం లేను, అలా అని చెప్పేసి షాప్ మొత్తానికి రన్ అవ్వట్లేదు అని లేదు. నేను డైలీ కుడుతూనే ఉన్నాను, డైలీ కుడుతున్నాను, డైలీ 2-3 కుడుతూనే ఉన్నాను బ్లౌజులు. అంటే ఆ జూన్ జూలైలో కూడా. కానీ ఏంటి అంటే నాకు హెవీ హెవీగా రావాలన్నమాట. అంటే ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు మనకు కుట్టంగా, ఇప్పుడు మన ఈరోజు కుట్టంగా ఇంకా నాకు 10 డేస్కి సరిపడా బ్లౌజులు అనేది ఉండాలి. అంటే అంత బిజీగా ఉండాలన్నమాట. అట్లా ఉంటే నాకు కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. ఆ నెల 2 నెలలలో కొంచెం ఇప్పుడు ఈరోజు మూడో నాలుగో కుడుతున్నాను కదా, రేపటికి వస్తున్నాయి. మళ్ళీ రేపు కుడుతున్నానా ఎల్లుండికి వస్తున్నాయి, అట్లా వచ్చినాయి అనమాట. కానీ వరుసగా నాకు ఇట్లా పెండింగ్ ఉన్న బ్లౌజులు అయితే లేకుండే అండి. అంటే రియాలిటీగా చెప్పాలి అంటే దానివల్ల నాకు చాలా సఫర్ అయిపోయినా. అంటే ఇక నడవదా షాపు, ఏంటి ఈ నెలలో ఇట్లా అయిపోయింది, నేను ఊరు వెళ్ళడం వల్ల ఇట్లా అయిందా, లేకపోతే నా మైండ్ సెట్ కరెక్ట్గా లేదా, లేకపోతే అసలు ఏందో చాలా రకాలుగా ఆలోచించానండి నిజంగా. కానీ ఎప్పుడు ఏది ఆలోచించద్దు, ఏ టైంలో జరగాల్సినవి ఆ టైంలో జరుగుతాయి అని చెప్పేసి నాకు అనిపించింది. నేను నాకన్నా కూడా మా వారు చాలా నమ్మారనమాట. నువ్వు అసలు టెన్షన్ పడకు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఇప్పుడు అందరూ జూన్లో అంటే అందరూ ఊర్లు వెళ్ళి తిరిగి వచ్చిన, అంటే ఊర్లు వెళ్ళి వస్తారుంటారు కదండి, ఊర్లలోకి వెళ్తారు, అప్పుడు డబ్బులు ఖర్చు అయిపోతాయి. మళ్ళీ అది కాక అందరికీ స్కూల్స్ రీఓపెన్ అవ్వడం వల్ల పిల్లలకి బుక్స్ అని ఫీజులు అని అవి ఉంటాయి. వాళ్ళు ఇప్పుడు ఎందుకు తీసుకొని కుట్టించుకుంటారు. మళ్ళీ అది కాక ఇప్పుడు తర్వాత ఇప్పుడు జూన్ జూలై అంటే ఆగస్టు సెప్టెంబర్లో ఇక ఫుల్ ఫెస్టివల్స్ ఉంటాయి. ఇప్పుడు కుట్టించుకోరు, ఈ పండుగలు స్టార్ట్ అయిపోయినాయి అనుకో, ఇంక అప్పుడు ఫుల్గా వస్తూ ఉంటారు అని మా వారు నాకు చెప్తానే ఉన్నారు. నేనేంటంటే ఎందుకో ఈసారి ఇలా అయింది, ఎందుకో ఈసారి ఇలా అయింది అని నేను మనసులో అనుకుంటానే ఉన్నాను అనమాట. దానివల్లనే అటు వెళ్ళడము ఇటు తిరగడము, షాప్స్ కోసం అంటే వెతకడం చాలా స్టార్ట్ చేసాం, అంటే చాలా చేసామన్నమాట. కానీ దేవుడు ఎందుకో నా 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 అంటే నా దిక్కు ఆలోచించినట్టున్నారు. అందుకే నువ్వు ఈ షాప్ ఇక్కడ నుండి ఖాళీ చేయొద్దు, నీకు ఇంతకంటే మంచి షాప్ దొరకదు అని నాకు సృష్టి అంటే చెప్పినట్టు అనిపించింది మా వారి ద్వారానే. మేము చాలా ప్రయత్నాలు చేసాము. ఒక దగ్గర అయితే 5,000 పోగొట్టుకున్నాం కూడా, మీరు నమ్ముతారా నమ్మరు. ఒక దగ్గర షాప్కి అడ్వాన్స్ ఇచ్చాము. అడ్వాన్స్ ఇచ్చి మళ్ళీ మేము అక్కడ షాప్ ఎందుకు పెట్టద్దు అనుకున్నాము. అసలు మీకు ఈ విషయం చెప్పలేదు నేను, కానీ 5,000 అడ్వాన్స్ ఇచ్చామంటే 5,000 కూడా కాదు, రియాలిటీగా చెప్పాలంటే 25,000 30,000 చెప్పారు వాళ్ళు అడ్వాన్స్. మంత్లీ వచ్చేసి 10,000 షాప్ రెంట్. మేము మమ్మల్ని 30,000 అడిగారు, అంటే 3 మంత్స్ అడ్వాన్స్ అడిగారు అనమాట. మేమేం చేసామంటే 25కి చేసే ఫిక్స్ 25కి ఇస్తామని చెప్పేసి 25,000 వేసేసామన్నమాట వేరే వాళ్ళకి అకౌంట్లో. ఆ షాప్ అతనికి వేసిన తర్వాత ఇక తర్వాత మాకు అసలు ఎందుకో మైండ్ పనిచేయలేదు. ఇక మా వారు అప్పటికే అంటున్నారు, వద్దు ఎందుకో నాకు ఇష్టం అనిపించట్లేదు అక్కడ షాపు, నీకు ఇదే బెస్ట్ ఇదే బెస్ట్ అని చెప్తూనే ఉన్నారు. కానీ నేనే వినకుండా 25,000 పే చేసాము, ఫోన్పే చేసాము. ఇంకా తర్వాత చూడండి మా కష్టాలు మామూలుగా కాదు. ఆ నెలలోనే నాకు ఇటు గిరాకీ ఎక్కువగా రావట్లేదు అన్నది ఒక టెన్షను. అటు 25,000 కట్టాము కానీ అటు వెళ్ళొద్దు అని మైండ్లో ఏదో కొడుతుంది, అటు వద్దు వద్దు అని. కానీ అక్కడ డబ్బులు ఇచ్చేసాము, ఇప్పుడు ఎలా అని మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి డబ్బులు అడిగితే అడ్వాన్స్ ఇచ్చినవి ఎవ్వరు ఇవ్వరు కదండి, అడ్వాన్స్ ఇచ్చినవి మేము ఎట్లా ఇస్తామని వాళ్ళు మొత్తానికి ఏదోలా రిక్వెస్ట్ చేసి రిక్వెస్ట్ చేసి మేమైతే చాలాసార్లు వాళ్ళ దగ్గరికి తిరిగి తిరిగి ఆ డబ్బులు అయితే వసూలు చేసుకున్నాము. కానీ మొత్తం ఇవ్వలేదు, 5,000 అయితే ఆపుకున్నారనమాట. నిజంగా వన్ డేలో మేము మా దగ్గర ఉన్న డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టి 5,000 లాస్ అయినాము, వాళ్ళు అన్నిసార్లు వాళ్ళ చుట్టూ తిరిగినాము అనిపించింది నాకు. నిజంగా మీరైతే ఎప్పుడు ఇలాంటి పొరపాటు అయితే అసలు చేయకండి. ఎందుకంటే మనం ప్రాపర్గా ఫిక్స్ అయిన తర్వాతనే మనీ అనేది పే చేస్తే బెస్ట్. మేమేంటంటే ఫస్ట్ వెళ్దామని అనుకున్నాము, కానీ ఎందుకో మాకు అదేందో మాకు కలిసి రాదేమో అన్న ఫీలింగ్ మా మనసులో వచ్చేసింది. ఒకసారి మనసులో వస్తే ఇంక అంతే కదా. డబ్బులు పే చేసి వచ్చిన తర్వాత మాకు ఆ ఆలోచన వచ్చింది, దాంతో ఇంకా అది మానుకున్నాము. సరే 5,000 పోతే 5,000 పోయింది, కానీ ఇంకా రిలాక్స్ అయ్యామన్నమాట. మేము కష్టపడలేదు, ఒక నెల రోజులు 5,000 పోయినాయి అనుకొని సంతోషంగా హ్యాపీగా వదులుకున్నాము. కానీ అప్పుడప్పుడు గుర్తుకొస్తే బాధ అనిపిస్తుంది కదండి, 5,000 ఊరికే వస్తాయి, ఎంత కష్టపడితే వస్తున్నాయి. అలా 5,000 అయితే లాస్ అయ్యామండి మేము. ఈ విషయం మీకు చెప్పొద్దు అనుకున్నాను, కానీ ఎందుకు ఆటోమేటిక్గా వచ్చేసింది. అంటే నాలాగా మీరు ఎవరైనా ఇలాంటి పొరపాటు చేస్తారేమో, చేయకండి అని చెప్పడానికి నేను ఈ విషయం అయితే చెప్పాను అనమాట. మొత్తానికైతే 25,000లో మాకు 20,000 అయితే ఇచ్చారు ఆ బ్రదర్ అయితే. అది కూడా ఇంకా ఏదో మేము చెప్పిన కారణాల వల్ల తనైతే ఇచ్చారనమాట. లేదంటే వేరే వాళ్ళైతే అసలు అది కూడా ఇవ్వరేమో నాకు తెలిసి, అడ్వాన్స్ ఇచ్చినాయి. అలా 5,000 అయితే తీసుకున్నారనమాట ఇంకా వాళ్ళు. అలా జరిగింది. ఇక అసలు ఈ విషయానికి వస్తే అదే ఇంకా ఆ నెల 2 నెలలలో ఇన్ని జరిగినాయి అనమాట. పిల్లల స్కూల్స్ మారుద్దాం అనుకొని, లేదంటే హాస్టల్లో వేద్దాం, చాలా డిస్కషన్ చేసాము. అసలు మనశ్శాంతి లేదు 2 మంత్స్ అయితే. ఇంకా తర్వాత ఫెస్టివల్స్ అంటే ఇక స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇంకా వర్క్ వస్తూ ఉంటే నాకు హ్యాపీ అనమాట. అయితే చెప్పాను కదా మా వారు ఇలా అన్నారు అని చెప్పేసి, అందరి దగ్గర డబ్బులు ఉండాలి కదా, ఇప్పుడు పిల్లలకి ఫీజులు కట్టేది ఉంటుంది, ఊర్లలో తిరిగి వచ్చినప్పుడు డబ్బులు ఖర్చు అయి ఉంటాయి, చాలా రకాలుగా ఉంటాయి కదా, వాళ్ళని కూడా అర్థం చేసుకో, ఒక నెల లేనంత మాత్రాన నువ్వు ఎందుకంత సఫర్ అవుతున్నావు అని చెప్పేసి అన్నారనమాట. కానీ నేను అప్పుడు నమ్మలేదు, కానీ నాకు ఇప్పుడు నిజం అనిపిస్తుంది. నిజమే కదా, ఎవరి దగ్గర కూడా ఆ టైంలో సిచ్యువేషన్ బాగాలేదు ఎవరికైనా కూడా, అందరికీ అదే ప్రాబ్లం కదా. వన్స్ ఇక స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి, ఒక 1 వీక్ అయిపోయింది, కథ మనకి స్టార్ట్ అయిపోయింది అనమాట వర్క్. అలా నాకు అప్పుడు నేను వర్క్ చేయలేదా అంటే అది కాదు, నడిచింది. చెప్పాను కదా నాకు 10 డేస్కి సరిపడా వర్క్ అనేది నాకు ఉండాలి, అప్పుడే నాకు సాటిస్ఫాక్షన్ అనమాట. నా షాప్ హ్యాపీగా నడుస్తుంది అన్న ఫీలింగ్ వస్తుంది. ఎవరికైనా అంతే కదండి, అంత బిజీగా ఉండాలి అని. ఇన్ని రోజులు అంత బిజీగా ఉండి ఒక నెల రోజులు అంటే కొన్ని వస్తూ ఉన్నాయి, కొన్ని పోతూ ఉన్నాయి, అట్లా ఉందన్నమాట. దాంతో బాగా బాధపడ్డాను. కానీ ఇప్పుడైతే చాలా హ్యాపీ. అంటే ఇప్పుడు నా విషయంలో మాత్రం హ్యాపీ. కొన్ని కొన్ని వేరే విషయాలు అయితే ఉన్నాయిలేండి, ఆ విషయాలలో మాత్రం కొంచెం బాధనే ఉంది. అలా అని లైఫ్ ఎప్పుడూ హ్యాపీగా ఉండదు కదండి, ఎన్నో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, లైట్ తీసుకోవాలి అంతే. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నా షాప్ పర్లేదు, హ్యాపీగా నడుస్తుంది. అండ్ నేను స్టిచ్చింగ్ చేయలేనంత హెవీగా ఉందన్నమాట. అంటే టైంకి నేను ఇవ్వలేనేమో అన్న టెన్షన్తోనే అయిపోయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు నేను వీడియో వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే కూడా నాకు కస్టమర్స్ అయితే ఫోన్ చేశారు. మా ఏరియా నుండి కాకుండా వేరే ఏరియాస్ నుండి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారనమాట. అంటే మాకు దగ్గర టెంపుల్ ఉంది, ఆ టెంపుల్కి వేరే వేరే ఏరియాల నుండి కూడా వస్తూ ఉంటారు. అలా వచ్చినప్పుడు మన షాప్ పరిచయం అయితే చాలండి, ఒకసారి వచ్చారు అంటే ఇంకా రెగ్యులర్గా వస్తూ ఉంటారనమాట ఎవరైనా కూడా. అట్లా వేరే ఆంటీ అయితే ఫోన్ చేశారనమాట. ఇప్పుడు అమ్మ 1 మంత్ అయిపోయింది నేను రాక, బ్లౌజులు ఉన్నాయి, నీకు ఫోన్ చేద్దాం చేద్దాం అనుకుంటూనే కుదరట్లేదు, నేను తలుచుకుంటానే ఉన్నాను అని చెప్పేసి అంటూ ఉందనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఆంటీ అయితే నాకు ఎప్పుడు ఇచ్చినా కూడా 10 బ్లౌజెస్ అట్లా ఇస్తూ ఉంటారు. ఇప్పుడు వేరే ఏరియా దగ్గర నుండి అయితే వస్తారనమాట. ఇప్పుడైతే నేను ఫోన్ చేశారు, వెళ్ళాలి. అండ్ ఇది వచ్చేసి అసలు వ్లాగ్ విషయానికి వస్తే ఇంకా <coughs> సారీ, షాప్ దగ్గరికి వెళ్ళాను, వెళ్ళి బ్లౌజులు కొన్ని కుట్టేసి ఇంకా నేను ఇంటికి వచ్చాను. టైం వచ్చేసి అప్పటికి 3 అవుతుందండి. 3కి అయితే ఇంకా అన్నం తినేసాను కొంచెము. అన్నం ఏం తినాలనిపించట్లేదు కానీ కొంచెం లైట్గా తినేసి ఇంకా టీ అయితే పెట్టుకున్నాను. ప్రశాంతంగా కూర్చొని టీ తాగుతున్నాను. అసలు టీ తాగాలన్నా ఏ పని చేయాలన్నా అసలు టైమే ఉండట్లేదండి. ఇంకా అందులో హెడ్ఏక్ ఒకటి, హెవీగా కుట్టడం వల్ల ఇంకా మెడ నొప్పి, హెడ్ఏక్ వస్తుందండి ఎవరికైనా. ఇంకా స్టైలింగ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా వస్తుందండి. అండ్ నైట్ టైంలో ఏంటో తెలియదు, కొంచెం ఫీవర్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. అది కూడా లైట్ లైట్గా అనిపిస్తుంది. కానీ ఫుల్గా నాకు బాగా జ్వరం వచ్చి నేను హాస్పిటల్కి వెళ్ళే అంత అయితే రావట్లేదు. అది లో ఫీవరా ఏంటో అర్థం కావట్లేదు, కానీ లైట్గా నాకు అనిపిస్తుంది. మరి అది ఎందుకో ఏమో తెలియదు, మరి బాడీ హీట్ అవ్వడం వల్ల అట్లా అనిపిస్తుందా నాకు అని చలి చలిగా అనిపిస్తుంది అనమాట. మా వారేమో ఎందుకు నీకు ఇలా అవుతుంది అంటే, నాకు టైఫాయిడ్ అప్పుడప్పుడు తిరగబడతా ఉంటుంది అనమాట, 1 ఇయర్కి 2 ఇయర్స్కి ఒకసారి. కానీ ఈ లో ఫీవర్ అయితే అదే అనమాట, అట్లా ఉంటుంది నాకు టైఫాయిడ్ ఫీవరు. ఇప్పుడు కాదు, మ్యారేజ్ కానప్పటి నుండి కూడా నాకు టైఫాయిడ్ ఫీవర్ అయితే అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మొత్తానికైతే షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇప్పుడు నైట్ అనమాట, టైం వచ్చేసి అప్పటికి 7:30 8 అవుతుంది. అయితే మొన్న నేను కుట్టాను కదండి లెహంగా బ్లౌజులు. ఈ లెహంగా అయితే కొంచెం పొడవు పెట్టమన్నారు, కానీ మరీ కిందికి అయిపోయిందని చెప్పేసి చిన్న ఫిల్ట్ అయితే వేయమన్నారు. అది వేసాను లోపలికి, మీకు అంత కనిపించట్లేదులేండి. అండ్ ఈ క్లాత్ వచ్చేసి మీటర్ వచ్చేసి 700 అంట, మరి నాకైతే తెలియదు, తను చెప్పారు కస్టమర్ అయితే.
వాళ్ళైతే 3 మీటర్స్ తెచ్చారు. 3 మీటర్స్లో లెహంగా బ్లౌజ్ రెండు కుట్టాను. ఇదండి, ఇది లెహంగాకి బ్లౌజ్కి చూడండి. పైన క్లాత్ మిగిలిద్ది కదా, దాంట్లో అది నేను బ్లౌజ్ స్టిచ్ చేశాను. ఫ్రంట్ ఇలా ప్రిన్సెస్ కట్ పెట్టేసి స్టార్ నెక్ పెట్టాను and puff hands. And back వచ్చేసి ఇలా డిజైన్ అయితే పెట్టాను చిన్నగా. కస్టమర్ అయితే మనకి ఏం చెప్పలేదు, అంత నా ఓన్ ఐడియానే. కొన్ని చెప్తారు, కొన్ని చెప్పరు అనమాట. అక్క నీకు ఇష్టం వచ్చినట్టు కుట్టక్క, నువ్వు బాగానే కుడతావు కదా అని కొంతమంది నాకే చెప్పేస్తారనమాట. అలా నేను డిజైన్ చేసిన తర్వాత ఇంకా చాలా బాగుంది అక్క అంటారనమాట. మొత్తానికి ఇది ఒక సెట్. వీళ్ళైతే గృహప్రవేశం ఉంది థర్డ్కి, వీళ్ళే చాలా ఉన్నాయన్నమాట. అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా టైం సరిపోవట్లేదు. అండ్ ఇది ఒకటి స్పేస్ సిల్క్ది క్లాత్ నా దగ్గరదే. ఇది అంబ్రెల్లా ఫ్రాక్ అయితే, అంటే అంబ్రెల్లా స్కర్ట్ అయితే కుట్టాను. ఇది పీకో చేయాలి, ఇంకా పీకో చేయలేదు. ముందైతే చూపిస్తున్నాను, తర్వాత టైం అయితే కుదరట్లేదు అనమాట చూపిద్దామంటే. ఇలా చాలా వరకు కుట్టిస్తున్నాను కానీ మీకు చూపించడానికి కుదరట్లేదు. దీనిపైన టాప్ ఇది, స్కర్ట్కి తర్వాత ఇది టాప్. కొత్తగా మోడల్స్ వస్తున్నాయి కదండి, వీలైతే ఫోటో పెడతాను నేను పక్కన. అలా మోడల్ అయితే కుట్టమన్నారు. ఇదైతే వాళ్ళే తెచ్చుకున్నారులేండి. దీని మీద స్పేస్ సిల్క్ మాత్రం మన దగ్గర తీసుకున్నారు. ఇలా టాప్ స్కర్ట్ అనమాట ఇది. ఇలా ఇది కూడా నిన్న కుట్టేశాను. ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక కస్టమర్వే. ఇంకా వీళ్ళే ఇంకా కుట్టేటివి ఉన్నవి థర్డ్కి కదా, ముందే ఇవ్వమన్నారు అనమాట ఒక 2 రోజుల ముందు. అండ్ ఇంకొక దానికి టాజిల్స్ కూడా వేయాలి, అది కూడా కుదరట్లేదు, టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఇది ఒక సెట్ పాపది. అండ్ ఇప్పుడైతే బ్లౌజులు కూడా చూపిస్తాను. అసలు ఈ కాంబినేషన్ చాలా బాగుంది కదండి, నాకు చాలా బాగా నచ్చింది. ఇలాంటప్పుడే అనిపిస్తుంది చిన్నపిల్లల ఫ్రాక్స్ చూసినప్పుడల్లా ఆడపిల్లలు ఉంటే బాగుండేది అని ఫీలింగ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మగ్గం వర్క్. ఈ 2 రోజుల నుండి అయితే మగ్గం వర్క్ బ్లౌజ్లే కుడుతున్నాను బాగా, చాలా వరకు ఉన్నాయన్నమాట. ఇదొకటి. అండ్ తర్వాత ఇదొక బ్లౌజు నిన్న లైవ్లో చూపించాను కదండి. ఈ బ్లౌజ్ కుట్టేటప్పుడే మీకు చూపించాను, అంటే లైవ్ చేశాను. ఓకేనా. ఇదొక బ్లౌజు. ఇవన్నీ నిన్న కుట్టిన బ్లౌజులే. ఆ డ్రెస్సులు మాత్రం ఈ అంబ్రెల్లా స్కర్ట్ ఉన్న ఇంతకుముందు చూపించాను కదా టాపు, అది ఈ మగ్గం వర్క్ బ్లౌజులు నిన్న కుట్టాను అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇంకొక మగ్గం వర్క్ బ్లౌజు. ఇది ఫ్రంట్ ప్రిన్సెస్ కట్, మీకు దగ్గర నుండి చూపిద్దామంటే కుదరలేదు, క్లియర్గా కనిపించట్లేదు. మగ్గం వర్క్ బ్లౌజు బ్యాక్ డిజైన్ చూసారు కదా, హ్యాండ్స్కి అయితే నెట్ క్లాత్ వచ్చింది. అండ్ ఇదైతే కొంచెం ఏమంటారు, కుట్టేటప్పుడు కొంచెం రిస్కే అండి. చూసారు కదా, చాలా టైం అయితే పట్టిద్ది. ఇలా కవర్ చేసి కుట్టాలన్నమాట. నెట్కి కూడా లైనింగ్ రాకుండా మనం కుట్టాలి.
ఇంకా ఇదైతే ఈ బ్లౌజ్ అనమాట. నెట్ దీనికి ఇలానే వచ్చాయి. ఇంకొక మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఉంది, అదైతే నేను హెమ్మింగ్కి ఇచ్చాను. ఇది కూడా హెమ్మింగ్ అయిపోయిందండి. ఇది నిన్న కుట్టిన బ్లౌజు. ఈరోజు కుట్టిన బ్లౌజ్ ఇంకొకటి, అది హెమ్మింగ్కి ఇచ్చేసాను అనమాట ఇంతకుముందే. అండ్ ఇంతకుముందు చూపించిన రెండు మగ్గం వర్కులు ఈరోజు కుట్టినాయి. అయితే ఈరోజు మళ్ళీ ఇప్పుడు ఒక కస్టమర్ అయితే తీసుకొచ్చారనమాట ఈ సారీ. దీనిపైన మళ్ళీ ఇంకొక బ్లౌజ్ ఉంది చూడండి. ఈ బ్లౌజు బాహుబలి హ్యాండ్స్ పెట్టేసి బ్యాక్ ఏమో వీ నెక్ పెట్టేసి కుట్టమన్నారు కస్టమరు. ఈ కస్టమర్కి కూడా ఏం తెలియదు. అక్క నువ్వు చెప్పక్క, ఏ డిజైన్ పెట్టుకుంటే బాగుంటుంది అని అడుగుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎవరికి ఏది సెట్ అవుతుంది అనేది మనమే చూసి చెప్పాలి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, మళ్ళీ కుట్టిన తర్వాత వాళ్ళకి సెట్ కాకపోతే బాగుండదు కదా అని చెప్పేసి చెప్పాలి. అండ్ ఇది ఇంకొక బ్లౌజు, ఇది వేరే వాళ్ళది. ఇప్పుడు మనం ఫస్ట్ చూపించాం కదా మగ్గం వర్క్ బ్లౌజులో, వాళ్ళది అనమాట. అండ్ ఇది ఇంకొకటి ఇప్పుడే వచ్చింది ఇది. దీనిపైన ఇది సారీ, దీనికైతే బ్లౌజ్ ఇలా వచ్చింది. కానీ ఒక అంటే ఏజ్డ్ అమ్మాయికి అయితే మామూలుగా మనం ఎంగేజ్ అమ్మాయికి కుట్టాలి. ఆ అమ్మాయి ఏమో సన్నగా ఉంది, ఇది నెక్ ఏమో చాలా డీప్గా ఉంది. వీళ్ళు ఏంటంటే బ్యాక్ ఓపెన్ రెండు పెట్టేసి బ్యాక్ మాత్రం ఓపెన్ పెట్టకుండా క్లోజ్ చేయండి, అంటే నెక్ అలా తక్కువ అయింది కదా మిడిల్లో కట్ చేస్తే అని చెప్పేసి అట్లా చెప్పాను అనమాట ఐడియా. సరే అలా కుట్టేసేయండి అని అన్నారనమాట. మొత్తానికి ఈరోజు వర్క్ అయితే ఇదనమాట. చాలా అలసిపోయాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అన్నం అయితే వండానండి. మార్నింగ్ ఇది పప్పు ఉంది కదా, అది ఆన్ చేస్తున్నాను, స్టవ్ అయితే ఆన్ అవ్వట్లేదు. ఇక మా పిల్లలు ఏమో, మా జష్ ఏమో వద్దు మమ్మీ నాకు ఆ పప్పు నచ్చలేదు అన్నాడు. ఇంకేం చేయాలి, అప్పటికప్పటికి టైం వచ్చేసప్పటికి 9:30 అవుతుందండి నైట్. షాప్ దగ్గర ఉంటే నేను 9కి వచ్చానమాట. ఇంకా సింక్లో చాలా గిన్నెలు ఉన్నాయి. ఇంకా ఇప్పటికిప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. సరే కర్రీ కొనుక్కొచ్చుకోండి అంటే ఏం వద్దు మమ్మీ కర్రీ బయట ఏం బాగుండట్లేదు అన్నాడు. ఇంకా అందుకని సరే లెమన్ రైస్ చేయాలా అంటే లెమన్ రైస్ చెయ్యి మమ్మీ అన్నారు. ఇంకా అందుకని ఫాస్ట్గా కొంచెం రైస్ పెట్టేసి, ఆ రైస్ అయిపోయిన తర్వాత ఇంకా మార్నింగ్ రైస్ కొంచెం ఉంది, అది ఇది కలిపి లెమన్ రైస్ చేశాను. మా వారైతే ఈరోజు రాలేదండి, ఇంకా చాలా లేట్ అయిపోయింది. వేరే ఏదో పని ఉంటే బయటికి వెళ్ళారంట. ఇంకా నేను వచ్చేసరికి లేట్ అయింది, మీరు తినేసి పడుకోండి అని చెప్పేసి అన్నారనమాట. తింటాను కానీ నేను వచ్చేంత వరకు అయితే పడుకోను. నాకు ఇంకా వీడియో నేను ఎడిటింగ్ చేసుకునేది ఉంది. ఫోన్ ఏమో ఫుల్ స్టోరేజ్ ఫుల్ ఫుల్ వస్తుంది. మొన్న మెమరీ కార్డ్ కూడా తీసుకున్నాను కానీ అది వేస్ట్ అయిపోయిందండి. నా ఫోన్లో మెమరీ కార్డు ఆప్షన్ ఎందుకో రావట్లేదు, దాంతో చూస్తున్నాను. ఒకటే సిమ్ పనిచేస్తుంది, రెండు సిమ్ములు ఒక మెమరీ కార్డు పట్టట్లేదు అనమాట. నాది 128 GB అయినా కూడా ఫుల్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇంకా అన్నం తినేసాము. తిని సింక్లో ఉన్న గిన్నెలన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇక మా వారు వచ్చేవరకు టైం పట్టింది కాబట్టి ఖాళీగా ఎందుకని మొత్తం మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని అన్నీ నీట్గా సర్దుకొని ఇంకా వీడియో ఎడిటింగ్ చేసుకొని ఉండాలి అనుకుంటున్నాను. ఇంకా పిల్లల్ని అయితే అన్నం తిన్న తర్వాత ఒక 5 నిమిషాలు అట్లా అట్లా ఉన్నారు.
ఫోన్ చూసుకుంటూ ఇంకా తర్వాత పడుకోండి అని చెప్పాను. అప్పటికే 10 అవుతుంది కదా, పడుకోమంటే పడుకున్నారు. ఇంకా నేనైతే అంత స్టవ్ కూడా క్లీన్ చేశాను. మీకు వీడియో ఏం షూట్ చేయలేదు కానీ స్టవ్ అంతా క్లీన్ చేసుకొని కడిగి మంచిగా నీట్గా కిచెన్ అంతా క్లీన్గా పెట్టేసుకొని ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. టైం వచ్చేసి 10 అవుతుంది. మా వారేమో 11 కల్లా వస్తాను అన్నారు. ఇంకా నేనైతే పని అంతా కంప్లీట్ అయిపోయి కాసేపు ఫోన్ చూసి వీడియో ఎడిటింగ్ చేసేసుకొని ఇంకా వెయిట్ చేస్తూ ఉంటాను మా వారు వచ్చేంత వరకే. మా వారికి వచ్చిన తర్వాత అన్నం పెట్టేసి అప్పుడు పడుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.